హలో ఫ్రెండ్స్, మహాశివరాత్రి ఉద్భవ చరిత్రను అలాగే మహాశివరాత్రి విశిష్టతను ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ముఖ్యమైన పండగలలో మహాశివరాత్రి ఒకటి. ఏటా మాఘ బహుళ చతుర్దశిని శివరాత్రిగా జరుపుకుంటాము. శివరాత్రి రోజున ఉపవాసం ఉండి జాగరణ చేస్తే పాపాలన్నీ నశిస్తాయని, పుణ్యం వస్తుందని భక్తుల నమ్మకం. ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పువ్వులు ఫలాలతో శివునికి పూజ చేస్తారు. ఈ రోజున ప్రతి దేవాలయము కిక్కిరిసి ఉంటుంది. ఇక శివాలయాల సంగతి చెప్పనవసరం లేదు. ఇసుక వేస్తే రాలనట్టి భక్తుల రద్దీ కనిపిస్తుంది. అభిషేకాలు, పూజలతో పరమశివుని ఆరాధిస్తారు. మరి ఉపవాసం మరియు జాగరణ ఉండాలని కోరుకునేవారు అంతకంటే ముందు శివరాత్రి యొక్క ఉద్భవ చరిత్ర గురించి తెలుసుకోవాలి కదా. మరి ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీరు అలా యాక్టివేట్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తుంటారే కానీ ఒక్క చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. మీరు చేసే ఈ చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇలాంటి ఎంతో ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకుని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. దానివల్ల ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ని వాళ్ళు తెలుసుకున్న వారు అవుతారు. మీరు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తారనే భావిస్తున్నాను. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. పురాణాలలో ఈ పండగ యొక్క ఉద్భవం గురించి వర్ణించే అనేక కథలు మరియు ఇతిహాసాలు ఉన్నాయి. ఒక కథ ప్రకారం సముద్ర మదన సమయంలో ఒక విషపు కుండ సముద్రం నుండి ఉద్భవించింది. ఈ విషం మొత్తం ప్రపంచాన్ని నాశనం చేస్తుందని దేవతలు మరియు రాక్షసులు భయభ్రాంతులయ్యారు. వారు సహాయం కోసం శివుని వద్దకు వెళ్లారు. దాని చెడు ప్రభావాల నుండి ప్రపంచాన్ని రక్షించటానికి శివుడు ఆ విషాన్ని తాగాడు. కానీ ఆ విషాన్ని మింగకుండా గొంతులోనే ఉంచారు. దాంతో ఆయన గొంతు నీలంగా మారింది.
నీలకంఠం ఉండటం వలన ఆయనను నీలకంఠ అని పిలుస్తారు. శివుడు ప్రపంచాన్ని కాపాడిన సందర్భంలో ఈ shivratri వేడుకను జరుపుకుంటున్నారు. శివపురాణంలో మరొక కథ ప్రకారం హిందూ దేవుళ్ళైన బ్రహ్మ, విష్ణు ఒకానొక సమయంలో వారిలో ఎవరు గొప్ప అనే విషయంలో ఇద్దరి మధ్య పోరాటం జరిగింది. యుద్ధం యొక్క తీవ్రతను చూసి ఇతర దేవతలు భయపడి శివుణ్ణి మధ్యవర్తిత్వం చెయ్యమని కోరారు. వారి పోరాటం వ్యర్థమని తెలియజెప్పటానికి శివుడు బ్రహ్మ మరియు విష్ణువు మధ్యలో ఒక అగ్నితో కూడిన భారీ స్తంభాన్ని ప్రత్యక్షం చేశాడు. వారి ఆధిపత్యాన్ని నిరూపించుకోవటానికి ఆ స్తంభం యొక్క ప్రారంభం, ముగింపు కనుక్కోవాలని చెప్పెను. బ్రహ్మ హంస రూపంలో పైకి మరియు విష్ణువు వరాహ రూపంలో కిందికి వెళ్ళెను. కానీ దానికి ఎటువంటి పరిమితి లేదు. వారు వేల మైళ్ళ దూరం వెళ్ళినా కూడా ముగింపు కనుక్కోలేదు. ఆ సమయంలో శివుడు స్వయంగా శివలింగం రూపంలో ఉద్భవించెను. ఆ రోజు ప్రత్యేకంగా పవిత్రమైన మరియు మహాశివరాత్రిగా జరుపుకుంటున్నారు. ఈ రోజు శివుణ్ణి పూజిస్తే ఆనందం మరియు శ్రేయస్సు వస్తుందని నమ్ముతారు. ఒక పురాణం ప్రకారం shivratri అంటే రాత్రిరంతా శివుని ఆరాధన గురించి వివరిస్తుంది. ఒకప్పుడు శివుడి భక్తుడైన పేద గిరిజన వ్యక్తి ఉండేవాడు. అతను ప్రతిరోజు కట్టెలు కొట్టుకోవటానికి అడవి లోపలికి వెళ్ళేవాడు. అయితే అతను తన మార్గం మర్చిపోయి సంధ్యవేళ ముందు ఇంటికి తిరిగి రాలేదు. అప్పుడు చీకటి పడిపోయింది. అతను అడవి జంతువుల అరుపులు విన్నాడు. చాలా భయంతో ఆశ్రయం కోసం సమీప చెట్టు మీదికి ఎక్కాడు. కొమ్మల మధ్య ఉన్న అతను నిద్రపోతే చెట్టు మీది నుంచి పడిపోతానని భయపడ్డాడు. అతను మేలుకొని ఉండటానికి ఆ సమయంలో శివుడి యొక్క పేర్లను పఠిస్తూ ఆ చెట్టు ఆకులను తెంపి కిందకి వేస్తూ ఉన్నాడు. తెల్లవారేసరికి అతను మేలుకొని తాను వేసిన ఆకులు శివలింగం మీద పడి ఉన్నట్లు గమనించాడు. ఆ గిరిజన వ్యక్తి చెట్టు నుండి ఆ సమయంలో ఆకులను తెంపి మరియు కింద వేస్తున్నప్పుడు అతను చీకట్లో చూడలేదు. అతనికి తెలియకుండా రాత్రిరంతా శివుడికి ఆరాధన చేశాడు. రాత్రిరంతా పడుకోకుండా జాగరణ చేస్తూ, పైగా శివనామాలను స్మరిస్తూ, బిల్వ ఆకులను శివలింగంపై వేస్తూ అతనికి తెలియకుండానే shivratri రోజున జాగరణ చేసి ఆ శివుడి కృపకు పాత్రుడయ్యాడు. ఇక ఇదండి ఈ వీడియో. ఈ వీడియోలో అయితే శివరాత్రికి సంబంధించిన ఉద్భవ కథను విన్నారనే భావిస్తున్నాను. ఇక ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.